భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు సంబంధించిన వ్యర్థాల తరలింపు మొదలైంది. మూడు వందల ముప్పై ఏడు మెట్రిక్ టన్నుల విష వ్యర్థాలను యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ ప్రాంగణం నుంచి తొలగించారు. దీన్ని కట్టుదిట్టమైన భద్రత మధ్య భోపాల్కు రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న పీతంపూర్ ప్రాంతానికి పన్నెండు కంటైనర్లలో తరలించారు. లీక్ ప్రూఫ్, ఫైర్ ప్రూఫ్ అయిన ఒక్కో కంటైనర్లో ముప్పై టన్నుల వ్యర్థాలు నింపారు. వంద మంది కార్మికులను ఇందుకోసం వినియోగించారు. వ్యర్థాలు విషపూరితం కావడంతో ఒక్కొక్కరు కేవలం అరగంట మాత్రమే పనిచేసేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ ఫ్యాక్టరీకి చుట్టుపక్కల రెండు వందల మీటర్ల దూరం వరకు సీల్ చేశారు. వెయ్యి మంది పోలీసులను మోహరించారు. భోపాల్, సిహోర్, దేవాస్, ఇండోర్ మీదుగా ఈ వ్యర్థాల తరలింపు జరుగుతోంది. కంటైనర్ల వెంట పోలీసులు, అంబులెన్సులు, వైద్యులు, ఫైర్ సిబ్బంది, క్విక్ రెస్పాన్స్ టీం ఇలా నలభై వాహనాలు కాన్వాయ్గా వెళ్లనున్నాయి. ఈ కాన్వాయ్లోని వాహనాల పొడవే దాదాపు కిలోమీటర్ ఉంది. యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి తరలించే వ్యర్థాల్లో నూట అరవై రెండు మెట్రిక్ టన్నుల మట్టి ఉంది. తొంభై రెండు మెట్రిక్ టన్నుల సెవిన్, నాఫ్తాల్ వ్యర్థాలు, యాభై నాలుగు మెట్రిక్ టన్నుల సెమీ ప్రాసెస్డ్ పెస్టిసైడ్స్, ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నుల రియాక్టర్ వేస్టేజ్ ఉంది. ముప్పై ఆరు ఎకరాల ఫ్యాక్టరీ ప్రాంగణంలో తొలగిస్తున్న వ్యర్థాలు కేవలం ఒక శాతమే అంటున్నారు బాధితులు. ఇంకా తరలించాల్సింది చాలా ఉందంటున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండున రాత్రి భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగింది. ఈ ఘటనలో పదిహేను వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఆరు లక్షల మంది ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు. నలభై ఏళ్లు దాటిన ఆ ప్రాంతంలో ఇంకా ఆ ప్రభావం కనిపిస్తూనే ఉంది. నీరు, గాలి, నేల అంతా విషపూరితమయ్యాయి. దేశంలోని అతిపెద్ద పారిశ్రామిక ప్రమాదాల్లో ఇదొకటి. వ్యర్థాల తరలింపుపై ఇటీవల మధ్యప్రదేశ్ హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. మరో దుర్ఘటన జరగాలని కోరుకుంటున్నారా అని ప్రశ్నించింది. దీంతో ప్రభుత్వం విష వ్యర్థాల తొలగింపును వేగవంతం చేసింది. ఇటు పీతంపూర్ ప్రాంతం ప్రజల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. భోపాల్ తరహాలోనే తమ ప్రాంతం కూడా విషపూరితమవుతుందేమోననే టెన్షన్లో ఉన్నారు.